పెన్షనర్స్కి సంక్రాంతి కానుక డిఏ ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్ కింద వెళ్దాం. ఈరోజు మనకి ముఖ్యంగా డిఏకి సంబంధించి కీలక ప్రకటన రావడం జరిగింది. సంక్రాంతి కానుకగా పెన్షనర్స్ అందరికీ ఇవన్నీ ఇవ్వబోతూ ఉన్నారు. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, అరవై ఏళ్ళు నిండిన వారికి అని చెప్పి. సో అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన సీనియర్ సిటిజన్లు చాలా వరకు పెన్షన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇప్పుడు ఆ సమస్యను తొలగి తొలగించడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే అందిస్తూ ఉంది. అంతేకాకుండా యాభై తొమ్మిది ఏళ్ళు నిండిన వారికి మనకి ముందుగానే జాబితాను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. యాభై తొమ్మిది ఏళ్ళు పూర్తిగా నిండిన సీనియర్ పేర్లను ముందుగానే పెన్షన్ జాబితాలో చేర్చి విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు నుంచి పెన్షనర్స్కి ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనకి తొలగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్ అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం పదహైదు రోజుల్లో ఆమోదించే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షనర్స్కి అయితే ఈ యొక్క కరువు భత్యం డిఏకి సంబంధించి కూడా కీలక ప్రకటన చూస్తూ ఉన్నాం. సో మనకి డిఏ డిఆర్ పెంచేందుకు మరోసారి సిద్ధమైంది. తాజా గణాంకాల ప్రకారం మనకి రెండు శాతం మరోసారి డిఏ పెంచబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి కూడా మనకి డిఏ ఒక డిఏ ఇవ్వడమే జరిగింది. మరో డిఏకి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంటే సమాచారం చూస్తున్నాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కాబోతుంది. Thanks for watching.